హాయ్ అండి, హాయ్ అండి, అద్విత కలెక్షన్ స్వాగతం. ఈరోజు కలెక్షన్స్లో బేలా బ్రాండ్లో జార్జెట్ క్లాత్లో క్యాట్లాగ్ శారీస్ మీ ముందుకు తీసుకొచ్చాము. ఇంతకుముందు వీడియోలో బేలా బ్రాండ్లో క్రేప్ శారీస్ తెచ్చాను. ఆ వీడియోకు చాలా పెద్ద సంఖ్యలో ఆదరించినందుకు ధన్యవాదాలు. ఈరోజు అదే స్పందనతో ఈ బేలా బ్రాండ్ క్యాట్లాగు, అదే స్పందనతో Bela brand catalogue georgette cloth sarees మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ శారీస్ మొత్తం ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ ఉంటుందండి. శారీ మొత్తం చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఈ శారీస్కి ఆల్ ఓవర్ డిజైన్ ఒకటే విధంగా ఉంటది. ఇదిగోండి, బేలా బ్రాండ్ లోగో కూడా ఉంటది ప్రతి శారీకి ఇలాగా అంచున లోగో. ఇదిగోండి, శారీ ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే ఉంటది. లైట్ వెయిట్ శారీ అండి. విత్ పౌచ్ ప్యాక్తో 470 గ్రామ్స్ ఉంది శారీ. మేము వెయిట్ చూసాము. పౌచ్ లేకుండా అయితే 420 గ్రామ్స్ ఉంది. చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం శారీ మొత్తం ఇలాగే. దీనికి పళ్ళు సపరేట్గా ఏమి ఉండదు. అది బ్లౌజ్ వచ్చేసి ఇది గ్రే కలర్లో వచ్చింది కాంబినేషను. ఇదిగోండి సెకండ్ శారీ. ఇది మీరు కింద మీరు ఇది బుక్ చేసుకోవాలంటే ఇక్కడ నెంబర్ గుర్తుపెట్టుకోండి, దాంతో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి శారీస్ మొత్తం ఇలాగే ఇప్పుడు నేను చూపించిన లాగే ఉంటాయండి, ఫ్లోరల్ డిజైన్ మొత్తం. ఇదిగోండి, కలర్ బాగా క్యాప్చర్ అవుతుంది మీకు, చూసుకోండి.
ఇదిగోండి థర్డ్ శారీ, ఇది మూడో శారీ. కలర్ మా కెమెరాకి బాగానే క్యాప్చర్ అవుతుంది కలరు. మా ఫోన్లో ఏది కనబడితే మా వీడియోలో అదే కలర్ శారీ ఇది, చూసుకోండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి. ఫోర్త్ శారీ. ఇక్కడ నెంబర్ని బట్టి మీరు బుక్ చేసుకోండి. నెంబర్ని బట్టి బుక్ చేసుకుంటే అదే శారీ వస్తుంది, మీకు కన్ఫ్యూజ్ కాకుండా. మీ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, ఫోన్పేలో మనీ వేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. దీని కాస్ట్ వచ్చేసి 1499 రూపాయలు, 1499 plus shipping charges. 1499 plus shipping charges. Catalogue sarees అండి, మిక్స్డ్ లాట్ కాదు ఇది. ఓన్లీ 16 కలర్, 16 చీరలే ఉంటాయి, క్యాట్లాగ్ శారీస్ మాత్రమే. ఇదిగోండి ఫిఫ్త్ కలర్ శారీ. ఒక్కొక్క కలరు మధ్యలో ఒక్కొక్క కలరు ఊడదీసి చూపిస్తున్నాను. శారీ అన్ని ఊడదీసి చూపిస్తే మాకు మడత కుదరదు మళ్ళీ. ఇదిగోండి దీని బ్లౌజు ఇలా వచ్చింది, స్మాల్ ఫ్లవర్స్ డిజైన్. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే ప్యాటర్న్తో శారీ ఉంటుంది. పైడి జంగు పళ్ళు రన్నింగ్ పళ్ళునే, విడిగా పళ్ళు ఏముండదు దీనికి. బేలాకి పళ్ళు విడిగా ఏమి ఇవ్వడు. ఈ మొత్తం ఫ్లోరల్ డిజైన్సే అండి. మా ఛానల్లో మా కలెక్షన్ నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్నే ఉంటుంది శారీ మొత్తం. మా ఛానల్లో India leading sari brands Bela, Vipul, Vishal, Subhash, only okay ఇటువంటి బ్రాండ్స్ అన్నీ మా రీజనబుల్ రేట్స్కి మా సబ్స్క్రైబర్లకి అందజేస్తామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లీడింగ్ బ్రాండ్స్ అన్ని శారీస్ మీకు కావాల్సిన శారీస్ మేము అందజేస్తానికి ట్రై చేస్తూ ఉంటాము.
డిజైన్ మొత్తం శారీ మీకు మళ్ళీ డిజైన్ ఎలా వస్తుంది అనే అనుమానం ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, ఇలాగే ఉంటది. నాకు శారీ చూపించలేదు మొత్తం అంటే ఇదిగో ఇలాగే ఉంటది శారీ మొత్తం. ఒక్కనే మా ఈ శారీస్కి ఆల్ ఓవర్ డిజైన్స్ ఉంటుంది. బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. ప్రతి శారీకి కంపెనీ లోగో కంపల్సరీగా ఉంటుంది. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. శారీ అవైలబుల్ చూసి ఆన్లైన్లో పేమెంట్ చేయాలి. శారీ మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్స్ ఉంటాయి. శారీ ఇదిగోండి, ఈ శారీ మొత్తం ఇలాగే ఉంటది. ఇక ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ తోటి ఇట్లాగే ఉంటాయి. ఇదిగోండి, కలర్ బాగానే క్యాప్చర్ అవుతుంది కలరు. దాంట్లో కెమెరాలో ఏ కలర్ వస్తే అదే కలర్ శారీ ఇది. మా శారీస్ మా కలెక్షన్ నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. ఇండియా లీడింగ్ బ్రాండ్స్ అన్ని మేము ముందుకు తీసుకొస్తాక ప్రయత్నం చేస్తాము. ప్యూర్ జార్జెట్ 420 గ్రామ్స్ ఉంది, విత్ పౌచ్తో 471 గ్రామ్స్ ఉంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. కాస్ట్ వచ్చేసి 1499 రూపాయలు, 1499 plus shipping. Pure red colour, మిర్చి రెడ్ కలర్. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. శారీస్ మంచి కలర్స్, మంచి క్యాటలాగ్స్ తోటి వచ్చినాయండి మేము ముందుకి. ఇంత తక్కువ ప్రైస్కి రావట్లేదు, షోరూంలో కూడా చాలా కాస్ట్లో ఉన్నాయి శారీస్.
ఈ క్యాట్లాగ్ శారీస్లో ఒక కలర్కి ఒక డిజైన్ మాత్రమే ఉంటుంది, ఇంకో శారీ ఉండదు ఈ డిజైన్స్లో, ఈ కలర్స్లో. మొత్తం 16 కలర్స్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కానీ అంతా చాలా బాగున్నాయి శారీస్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మాకు. వీలైనంత త్వరలో తీసుకోండి. రెండో పీస్ దొరకాలంటే దొరకదు మేము మళ్ళీ. ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ కలర్ ఉందా అని కాల్స్ వాట్సాప్ చేయటం అట్లాగా లేకుండా వీలైనంత త్వరలో తీసేసుకోండి. ఒక కలర్కి ఒక డిజైనే ఉంటుంది. ఈ కలర్కి మాత్రం చాలా మంది కస్టమర్లు వెయిటింగ్లో ఉన్నారు నాకు తెలిసి. ఇది ఒక కలరు, దీనికి కూడా చాలా మంది ఉన్నారండి. చూడండి, మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీయండి. అయిపోతే మళ్ళీ క్యాట్లాగ్ తెప్పించిన దాకా మళ్ళీ వెయిట్ చేయాలి మీరు. మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్స్ అండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. బేలా బ్రాండ్లో లీడింగ్ బ్రాండ్స్ ఇవి. జార్జెట్, ప్యూర్ జార్జెట్ వెయిట్ తోటి పౌచ్ ప్యాకింగ్ తోటి 420 గ్రామ్స్, 471 గ్రామ్స్ ఉంది. పౌచ్ లేకుండా ఓన్లీ శారీ వరకే 420 గ్రామ్స్ ఉంది. కంపల్సరిగా బుక్ చేసుకోండి తొందరగా. ఒక్కొక్క సింగిల్ పీసే ఉంది కాబట్టి మీరు త్వరపడండి తొందరగా. ఇది ఒక పీస్. ఈ నాలుగు దీంట్లో వచ్చిన నాలుగు డిజైన్స్ మాత్రం కింద లేస్ డిజైన్ వస్తుంది కంపల్సరీగా. ఈ నాలుగు మాత్రమే. వీటికి బ్లౌజ్ కూడా కంపల్సరీగా ఉంటుంది, చూసుకోండి. ఇది ఈ శారీ వచ్చేసి ఇంకొక క్యాట్లాగ్ లోదండి. దీంట్లో నాలుగు డిజైన్సే ఉన్నాయి. ఇదిగోండి బేలా బ్రాండ్ అనేది. దీనికి ఏంటంటే అటు ఇటు కూడా లేస్ ఉంటుంది, లేస్ డిజైన్ ఇస్తాడు. ఓకేనా, సింపుల్ గా ఉంటుంది శారీ. చక్కగా ఫంక్షన్లకి వాటికి కూడా అటెండ్ అవ్వచ్చు ఈ శారీస్ తోటి. ఇదిగోండి, ఇది బ్లౌజ్.
మామూలుగా మొత్తం ఇక ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చేసిద్ది శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఒకసారి చూడండి. మా ఈ శారీ ఈ క్యాట్లాగ్ ఈ శారీస్లో ఈ క్యాట్లాగ్లో మీకు నచ్చితే ఈ శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇది సెకండ్ శారీ ఆ క్యాట్లాగ్లో లేస్ శారీస్, బేలా బ్రాండ్లోనే లేస్ శారీస్, ఫ్యాన్సీ టైప్లో లాగా georgette, pure georgette, 420 grams, pouch లేకుండా, పౌచ్తో అయితే 470 గ్రామ్స్, సేమ్ ప్రైస్, షిప్పింగ్ 1499 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఈ క్యాట్లాగ్లో 4 పీసెస్ ఉన్నాయండి. లేస్ శారీస్ ఇష్టపడే వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఈ జామెట్రిక్ ప్యాటర్న్స్, ఈ ఫ్లవర్ డిజైన్ కాదు శారీ, శారీ మొత్తం జామెట్రిక్ ప్యాటర్న్స్. కొంచెం చూపిస్తాను, ఇది కూడా ఒకటి, అంటే డిజైన్ మారింది కాబట్టి, ఫ్లోరల్ డిజైన్ కాకుండా జామెట్రిక్ ప్యాటర్న్స్ వచ్చింది కాబట్టి కొంచెం చూపిస్తున్నాను. బేలా బ్రాండ్లో ఇదిగోండి బ్లౌజ్, ఇది సింపుల్ వర్క్, చాలా నీట్గా కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది లేస్ వర్క్ తోటి. మా కలెక్షన్ నచ్చితే హద్విత కలెక్షన్ని, హద్విత ఎకానమీ కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త వాళ్ళందరినీ రిలేటివ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇది ఒక geometric patterns, 4 pieces, last piece ఇది. మొత్తం 22 శారీస్ అండి. దీంట్లో 4 శారీస్ ఇట్లా డివైడ్ లేస్ డిజైన్స్ వచ్చినాయి. 18 శారీస్ మామూలు ఫ్లోరల్ డిజైన్స్. చూసుకొని మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేట్ వచ్చేసి, కాస్ట్ వచ్చేసి 1499 రూపాయలు కంపల్సరీగా, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుందండి. Only online payment, cash on delivery ఉండదు. మా అద్విత కలెక్షన్స్ ఆదరిస్తున్నందుకు, ఆదరించబోతున్నందుకు ధన్యవాదాలు.